Hi friends, welcome to M L A Varanasi Surya. Lokesh అన్న, నీకు విషయం చెప్పాలి. కొద్దిలో తప్పించుకున్నావు. ఎంత సింపుల్గా తప్పించుకున్నావంటే నీ పక్కన దేవుడున్నాడు, కన్ఫర్మ్గా ఉన్నాడు. లేకపోతే ఈడి వలలో ఇరుక్కొని ఏం చేయాలనో అర్థం కాక, ఎందుకంటే నీకు తెలియకుండా ఒక వైరస్ లాగా టీడీపీలోకి ఎంటర్ అయ్యాడు. నిజంగా చెప్తున్నాను, ఈరోజు మీ ఫాదర్, మీ తండ్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈ స్టెప్ తీసుకోకపోయి ఉంటే, ఎందుకంటే ఈ విషయంలో తను ఎంటర్ అయ్యాడు కాబట్టే ఇన్ని ఎడంకాలతో తన్ని మళ్ళీ యూట్యూబ్లో పడేశాడు రాజేష్ అనేవాడిని. పొరపాటున రైట్ మీరు చూసుకుంటారు కదా అని చెప్పేసి అలా వదిలేసి ఉండి పొరపాటున ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ చేస్తుంటే టీడీపీకి టోటల్గా ఒక వైరస్ లాగా, కరోనా వైరస్ కంటే దారుణమైన వైరస్ లాగా, ఒక శనిని నెత్తిన పెట్టుకున్నట్టు, జీవితకాలం ఒక శనిగాన్ని నెత్తిలో పెట్టుకున్నట్టు, నెత్తి మీద పెట్టుకుని శివుడు గంగను మోస్తాడు చూడండి, అలా ఈ గలీజ్ కొడుకును మీరు మోయాల్సి వచ్చేది. ఎంత పెద్ద ప్రమాదం తప్పింది తెలుసా? హైవేలో నేరుగా వచ్చి డైరెక్ట్ అనమాట ఇలా గుద్దుకునే పరిస్థితి వచ్చేది. ఎంత డేంజరస్ జోన్ నుంచి టీడీపీ బయటపడింది అనేది మీ ఊహకే వదిలేస్తున్నా. అంత గలీజ్ సాలేగాడేడు. ఎలా నమ్మావు అన్నావాడిని? వాడి మాటలకు పడిపోయావా? వాడు స్టార్టింగ్ స్టేజ్ నుంచి గల్ఫ్లో ఉన్న దళిత బిడ్డల దగ్గర నుంచి అందరినీ మాయ చేస్తూ మాటలు చెప్తూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా యూట్యూబ్లోకి ఫస్ట్ ఏవో వీడియోలు చేసుకుంటూ కూర్చొని, తర్వాత ఫేస్బుక్లో హడావిడి చేసి, దాని తర్వాత యూట్యూబ్కి వచ్చి మెల్లమెల్లగా అందరి దగ్గర, వీడి దగ్గర, వాడి దగ్గర, వాడి దగ్గర డొనేషన్లు తీసుకొని ఎంతమంది మెసేజ్లు చేస్తున్నారు తెలుసా? వంద రూపాయలు కూడా వదలలేదు వీడు. వంద, ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, ఓరే నాయన, అది తీసుకొని నువ్వు ఓపెన్ డొనేషన్ తీసుకొని పది మందికి సహాయం చేసింటే నిజంగా చాలా గ్రేట్గా ఫీల్ అయ్యేవాళ్ళం. ఎందుకంటే పది మంది దగ్గర తీసుకుంటున్నాడు, పది మందికి పెడుతున్నాడు అనేది ఉంటుంది, ఆ సింపతి అన్నా ఉంటుంది. ఏ రోజైనా ఎవరికైనా ఏదైనా ఇంత ముద్ద పెట్టావారా? ఏం చేసావురా డొనేషన్లన్నీ? ఓరే నాయన, నువ్వు చిన్నోడివి కాదురా అయ్యా, బకాసురుడివి.
సోషల్ మీడియాలో బకాసురుడు అంటారు చూడు, పాలిటిక్స్ ఇంట్రెస్ట్ ఉండి నువ్వు ఎదగాలని ఒక బకాసురుడి రూపంలో అందరి దగ్గర డొనేషన్లు దండుకొని ఈడు ఎదుగుతూ వచ్చాడు. ఎదుగుతూ వచ్చి లోకేష్ గారిని పట్టాడు. మాటలు చెప్పి, నా దళిత బిడ్డలు మీరే మాకు, మా దళితులందరికీ ఒక్క మీ పార్టీనే మాకు సపోర్ట్ చేస్తుందని చెప్పేసి మాయ చేసి, సో ఎన్ని కథలు చెప్పి టీడీలో టీడీపీలోకి అఫిషియల్గా ఎంటర్ అయిపోయి ఒక నరరూప రాక్షసుడు టీడీపీలోకి వచ్చి, లోకేష్ అన్న మీ మంచితనం వల్లే ఇలాంటి నరరూప రాక్షసుల్ని క్రూరుల్ని ఎంటర్టైన్ చేయొద్దన్నా. మీకు అర్థం కావట్లే ఎంత పెద్ద ప్రమాదం తప్పిందో. టీడీపీ కార్యకర్తలంతా అలర్ట్ అవ్వండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కాపాడుకునే బాధ్యత మీదే. ఎందుకంటే కామెంట్స్ రూపంలో కావచ్చు, మీరు ఇచ్చే సోషల్ మీడియాలో అప్డేట్ల వల్లే వాళ్లకు ఎవడేంటనేది తెలుస్తుంది. మీరేంటి ఇలాంటి లంగా లత్కోర్ నా కొడుకులు టీడీపీలోకి వస్తే మీరేం చేస్తున్నారు? మీకు బుద్ధి లేదా? కామెంట్ల రూపంలో వాయగొట్టాల్సింది. మీరు చూస్తూ ఉండడం వల్లే ఈయన కూడా పెట్టరేగిపోయి టీడీపీలో టీడీపీలో కూర్చోవడం కాదు, టీడీపీ నెత్తిన కూర్చోవాలని చూశాడు. లోకేష్ అన్న మరలా చెప్తున్నా, చాలా పెద్ద ప్రమాదాన్ని తప్పించుకున్నారు. ఒక శనిగాన్ని నెత్తిన పెట్టుకొని జీవితకాలం ఊరేగాల్సి వచ్చేది. ఎందుకంటే నాన్నకు వయసు అయిపోయింది, ఆయన పోను పోను ఏంటంటే రెస్ట్ తీసుకునే పరిస్థితి. టీడీపీ పగ్గాలు పట్టాల్సిన పరిస్థితి మీదే. ఇలాంటి టైంలో ఈ శనిగాన్ని నెత్తిన పెట్టుకొని టీడీపీని మోయాలని ఎలా చూశారు? టీడీపీ బాధ్యతలు తీసుకోవాలని ఎలా చూశారు? చాలా జాగ్రత్త అమ్మా, ఇలాంటి గలీజ్గాళ్ళు ఇంకా ఎంటర్ అవుతారు. చూసుకొని పార్టీ బాధ్యతల పరంగా జాగ్రత్తలు తీసుకొని అడుగు ముందుకు వేయండి. ఎందుకంటే మీలాంటి పెద్దవాళ్లకు ఇవన్నీ తెలియని కావు. ఇన్ని తెలిసినా కూడా మీరు ఎలా ట్రాప్లో పడ్డారనేది క్వశ్చన్. సో ఏదేమైనా కూడా గతం గత జరిగింది జరిగిపోయింది, ఇక నుంచైనా జాగ్రత్త పడండి. సో మీ నెత్తిన కూర్చోబోయిన శనిగాన్ని వదిలించుకున్నందుకు కంగ్రాచ్యులేషన్స్. అరే రాజేష్, నువ్వు టీడీపీలోనే కాదు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఆఖరికి అందరూ కమెడియన్గా చూస్తే కేఏ పాల్ దగ్గర ఆ పార్టీలోకి వెళ్ళినా కూడా నేను వదలను. నువ్వు అంత నీచానికైనా ఒడిగొడతావు. ఎందుకంటే ఎవ్వరూ పిలవట్లేదు కదా అని చెప్పేసి కేఏ పాల్ దగ్గర కూర్చొనేసి కామెడీ చేస్తూ కూర్చునే రోజులు కూడా రాబోతున్నాయి నాకు తెలిసినంతవరకు. నెక్స్ట్ నాకు తెలిసి ఆ స్టెప్ నెక్స్ట్ స్టెప్ అదే. నువ్వు కేఏ పాల్ని గెలికి, ముడ్డిలో గెలికి కితకితలు పెట్టేసి కేఏ పాల్ పార్టీలోకి చేరినా చేరతావు.
నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ బొక్కలో ఉన్నా బయటికి తీసుకొచ్చి బండ మీదేసి ఉతకకపోతే నా పేరు వారణాసి సూర్య కాదు. లోకేష్ అన్న జాగ్రత్త, శనిని తగిలించుకోబోయి వదిలించుకున్నావు. All the best and congratulations. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.